ఎప్పుడైతే దశరథుడు రాముణ్ణి యాగ సంరక్షణార్థము విశ్వామిత్రుని వెంట పంపను అని అన్నాడో విశ్వామిత్రుడు ఆగ్రహోదగ్రుడయ్యాడు. ఆయన కోపం తారాస్థాయికి చేరుకుంది. దశరథ, ఇక్ష్వాకుల వంశంలో జన్మించిన నీవు ఆడిన మాట తప్పావు. ఇది రఘువంశము వారికి ఉచితము కాదు. ఆడిన మాటను తప్పడం నీకు ఉచితము అని తోస్తే నేను వచ్చిన దారినే వెళ్ళిపోతాను. ఇచ్చిన మాటను తప్పిన నీవు నీ భార్యా బిడ్డలతో సుఖంగా ఉండు అని అన్నాడు విశ్వామిత్రుడు కోపంగా. విశ్వామిత్రునికి కోపం వచ్చింది అని తెలుసుకున్నాడు పురోహితుడు. కులగురువు వశిష్ఠుడు వెంటనే లేచాడు. దశరథుని వద్దకు వచ్చి ఇలా అన్నాడు. ఓ దశరథ మహారాజా, నీవు ఇక్ష్వాకు వంశంలో పుట్టావు. ధర్మ సంస్థాపనకు కంకణము కట్టుకున్నావు. మంచి ధైర్యవంతుడివి. అటువంటి నీవు ఈ మాదిరి పుత్ర వ్యామోహంతో ధర్మము తప్పి ఆడిన మాట తప్పడం తగునా? నీవు ధర్మమును ఆచరించి అధర్మమును విడిచిపెట్టు. ఆడిన మాట తప్పడం అంటే నీవు ఇప్పటిదాకా సంపాదించుకున్న పుణ్యమును నశింపు చేసుకోవడమే. కాబట్టి నీవు ఇచ్చిన మాట ప్రకారము రాముని విశ్వామిత్రుని వెంట పంపు. ఓ దశరథ మహారాజా, నా మాట విను. విశ్వామిత్రుడి వెంట ఉంటే నీ రామునికి వచ్చిన భయం ఏమీ లేదు. ఎందుకంటే విశ్వామిత్రునికి తెలియని అస్త్ర శస్త్రములు ఏమీ లేవు. ఆయనకు తెలిసిన అస్త్ర శస్త్రములు దేవతలకు, రాక్షసులకు, గంధర్వులకు ఎవ్వరికీ తెలియవు. పూర్వము వృషాశ్వుడు తనకు తెలిసిన అస్త్ర శస్త్రములు అన్నీ విశ్వామిత్రునికి ఇచ్చాడు. ఆ అస్త్రములు సామాన్యమైనవి కావు. అవి వృషాశ్వసునకు దక్ష ప్రజాపతి కుమార్తెలకు జన్మించిన అస్త్రములు. అవి గొప్ప పరాక్రమము, శక్తి కలవి. పూర్వము దక్ష ప్రజాపతి కుమార్తె జయ అను ఆమె రాక్షసులను సంహరించుటకు యాభై మంది పుత్రులను కన్నది. వారు కామరూపులు, మహాబలురు, పరాక్రమవంతులు. వారే ఇప్పుడు అస్త్ర రూపములలో విశ్వామిత్రుని వద్ద ఉన్నారు. అవే కాదు, ఈ విశ్వామిత్రుడు కొత్త కొత్త అస్త్రములను సృష్టించుటలో కూడా సమర్థుడు. అటువంటి మహాపురుషుని వెంట రాముణ్ణి పంపుటకు ఎందుకు సందేహిస్తావు? నీకు ఇంకో విషయం తెలుసా? ఆ రాక్షసులను చంపడానికి విశ్వామిత్రునికి ఒక క్షణం కూడా పట్టదు. కానీ నీకు నీ కుమారులకు పేరు ప్రతిష్టలు తీసుకురావడానికే నీ దగ్గరకు వచ్చి నీ కుమారుడు రాముణ్ణి పంపమని అర్థిస్తున్నాడు. ఈ విషయం నీవు అర్థం చేసుకుని రాముణ్ణి విశ్వామిత్రుని వెంట పంపు అని పలికాడు. కులగురువు వశిష్ఠుని మాటలకు ప్రసన్నుడయ్యాడు దశరథుడు. రాముని విశ్వామిత్రుని వెంట పంపుటకు అంగీకరించాడు.
వశిష్ఠుని మాటలకు ఎంతో సంతోషించాడు దశరథుడు. వెంటనే స్వయంగా వెళ్ళి రాముణ్ణి, రాముని వెంట లక్ష్మణుణ్ణి సభాభవనమునకు తీసుకుని వచ్చాడు. కౌసల్య, సుమిత్ర, దశరథుడు కలిసి రామునికి లక్ష్మణునికి మంగళాచరణము చేశారు. తమ పుత్రులను ప్రియమారా ముద్దులు పెట్టుకున్నారు. దశరథుడు రాముణ్ణి లక్ష్మణుని విశ్వామిత్రుని చేతిలో పెట్టాడు. రాముడు లక్ష్మణుడు వెంట నడువగా విశ్వామిత్రుడు సభాభవనము నుండి బయలుదేరాడు.
విశ్వామిత్రుడు నడుస్తున్నాడు. ఆయన వెనక కోదండము చేత బూని కోదండరాముడు, రాముని వెనక ధనుర్ధారి అయిన లక్ష్మణుడు నడుస్తున్నారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో సహా ఒకటిన్నర యోజనములు నడిచాడు. వారందరూ సరయూ నదికి దక్షిణ ప్రాంతమునకు చేరుకున్నారు. అప్పుడు విశ్వామిత్రుడు రాముణ్ణి రామా అంటూ ప్రేమగా పిలిచాడు. రాముడు విశ్వామిత్రుని దగ్గరకు వచ్చాడు. రామా, నీవు ఆచమనం చేసి నా దగ్గరకు రా. నీకు బల అతిబల అనే విద్యలను ఉపదేశిస్తాను. ఈ విద్యలను నీవు నేర్చుకుంటే నీకు ఆకలి, దప్పిక, శ్రమ, జ్వరము ఉండవు. నిన్ను ఎలాంటి రాక్షసులు కూడా ఏమీ చేయలేరు. రామా, నీవు ఈ విద్యలు నేర్చుకుంటే నీతో సమానమైన వీరుడు, పరాక్రమవంతుడు ముల్లోకములలో ఉండడు. రామా, సౌభాగ్యమునందు గాని, సామర్థ్యమునందు గాని, జ్ఞానమునందు గాని, బుద్ధియందునందు గాని నీతో సమానమైన వాడు ముల్లోకములలో లేడు. దానికి తోడు నీవు ఈ బల అతిబల అనే విద్యలు నేర్చుకుంటే నీతో సమానమైన వాడు వర్తమానములో గాని భవిష్యత్తులో గాని ఉండడు, ఉండబోడు. ఈ విద్యలు బ్రహ్మదేవునిచే సృష్టింపబడినవి. వాటిని అభ్యసించుటకు నీవే తగినవాడవు అని పలికాడు విశ్వామిత్రుడు. ఆ మాటలను సాధ సావధానంగా విన్న రాముడు వెంటనే ఆచమనం చేసి విశ్వామిత్రుని ముందు కూర్చున్నాడు. నిశ్చలమైన మనస్సుతో రాముడు విశ్వామిత్రుని వద్ద నుండి బల అతిబల అనే విద్యలను స్వీకరించాడు. ఈరోజు రాత్రి విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి సరయూ తీరమున విశ్రమించాడు. అంతకుముందు అలవాటు లేని దర్భచాపలపై పడుకొనుటకు రామలక్ష్మణులు కొంచెం ఇబ్బంది పడ్డారు. కానీ విశ్వామిత్రుడు వారిని బుజ్జగించి పడుకో.